భారత communist party C P I control commission అఖిల భారత chairman comrade doctor K Narayana గారు ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటా ఉన్నారు. మీ అందరికీ కూడా పండగ అయిపోయినటువంటి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు మా CPI జాతీయ నాయకులు కామ్రేడ్ NARAYANA గారిని మాట్లాడమని చెప్పి కోరుతా ఉన్నాను.
ఈఎస్ఐ సెక్రటరీ అయిన తర్వాత ఫస్ట్ టైం కలిసి ప్రెస్ మీట్ పెడుతున్నా. అప్పుడు నేను లేను ఇక్కడ. అందరం పండగలు బ్రహ్మాండంగా చేసుకున్నాము, కోళ్ల పందాలు బ్రహ్మాండంగా ఆడుకున్నారు. రెండు వేల కోట్ల రూపాయల దాకా పలికింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా సతీ సమేతంగా వాళ్ళ ఊర్లో పోయి మంచిగా పండగలు చేసుకున్నారు, సంతోషం. కానీ ఒకవైపు పండగలు జరుగుతుంటే మరోవైపు ప్రపంచ ఉద్రిక్త వాతావరణం వస్తూ ఉంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నాయకత్వాన వెనిజులాలో ఎలక్ట్ అయినటువంటి ప్రెసిడెంటు, ప్రెసిడెంట్ భార్యని నేను రాత్రి రాత్రే తీసుకెళ్ళిపోయారు. బహుశా ప్రపంచంలో వింతైన అరుదైన ఘటన ఏంటంటే, ఒక దేశం అధ్యక్ష భార్యని వాళ్ళ భార్యని తీసుకెళ్ళిపోవడం ఫస్ట్ టైం. వాళ్ళు పోయి దాడి చేసి చంపేసి సద్దాం హుసేన్ చంపేశారు, అది వేరు. కానీ అది అంటే ఫ్రాక్షన్స్ ఎట్టయితే కిడ్నాప్ చేస్తారో అది చేస్తున్నారు. దీన్ని ఎవరు అందుకు అందరూ ముక్తకంఠంగా ఖండించాలి దాన్ని. ఎన్నికైన ప్రభుత్వం అది, ఎన్నికైన ప్రభుత్వానికి రక్షణ లేకుండా పోతే ఆ దేశంలో ఉన్న ప్రజలు తిరుగుబాటు చేసి ఓడిస్తే మనకే అభ్యంతరంలా. ఇప్పుడు నేపాల్లో అది చేశారు, శ్రీ శ్రీలంకలో అట్లా ఉద్యమం చేశారు, బంగ్లాదేశ్లో అట్లాంటి ఉద్యమం చేశారు. ఆ ప్రజానాయకం తిరుగుబాటు చేసి ప్రభుత్వాలు పడగొట్టడం పర్లేదు, కానీ ఏదో రెండు వేల కిలోమీటర్లకు అవతల ఉన్నటువంటి అమెరికా వాళ్ళు వచ్చి ఆ విధంగా కిడ్నాప్ తీసుకోవడం అంటే ఆయన ఏమంటాడు, మీరు మాదక ద్రవ్యాలు అమ్ముతున్నారు, అది వెనుజులా నుంచి వస్తూ ఉంది అని చెప్తున్నాడు. ఆయన ఎప్పుడు కానీ కుక్కను చంపదలుచుకుంటే పిచ్చి కుక్కను చేసి అమ్ముతాడు. సద్దాం హుసేన్ ఏమన్నాడు, నా అణ్వాయుధాలు తయారు చేశాను అన్నాడు. ఏమి లేవని చెప్పినా ఒప్పుకోలే, దాడి చేశాడు, ఆయన చంపేశారు, మీరు హ్యాండ్ ఓవర్ అయింది గవర్నమెంట్. ఇప్పుడు దాకా తేలేదుగా అణ్వాయుధాలు తయారు చేసేట అణువాయుధాలు ఇంతవరకు చెప్పలేకపోయారుగా. ఇప్పుడు అది ఇది కూడా అదే.
డ్రగ్స్ సరఫరా సరఫరా చేసిన నెపంతో డ్రగ్స్ కాదు వాళ్ళ ఉద్దేశం, ఆయిల్ సరఫరా కోసం వాళ్ళు పోయింది. పేరేమో డ్రగ్స్, అసలు ఉద్దేశం ఆయిల్. చిత్తం శివుడి పైన, చూపు ప్రసాదం పైన. దానికోసం వాళ్ళు దాడి చేశారు. దాడి చేసిన వెంటనే అమెరికన్ కంపెనీస్ మీరంతా పోయిండి, ఆక్యుపై చేసుకోండి అని చెప్పేసి అని చెప్పేశారు. అంటే వాళ్ళు వచ్చింది కేవలం వెనిజులా ఉన్న సంపద. ప్రపంచంలో సౌదీ తర్వాత అతిపెద్ద ఆయిల్ ఉత్పత్తి దేశం వెనిజులా. తర్వాత గ్రనైట్, భూగర్భ సంపద ఇవన్నీ ఉన్నాయి. దాన్ని దోపిడీ చేసుకోవడానికి ఉపయోగపడే పద్ధతి ఆయన దాడి చేసి చేసేసాడు. వెనిజులా మనకు చౌకగా ఆయిల్ ఇస్తూ ఉంది భారతదేశానికి, అది ఆపాల. ఇప్పుడు ఇరాన్ మీద దాడి చేస్తున్నాడు. మన సోవియట్ యూనియన్ ఆయిల్ సప్లై చేస్తుంటే సోవియట్ యూనియన్ పైన ఆన్సర్ చేసి మన మీద ఆన్సర్ చేశాడు. ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ ఆన్సర్ ఆర్థిక భారం పెట్టాడు. అంటే రాజకీయాలు రాజకీయాలుగా ఉండాలి, డెవలప్మెంట్ ఆస్పెక్ట్ డెవలప్మెంట్గా ఉండాలి. రాజకీయాలకు డెవలప్మెంట్కి ముడిపెట్టి బ్లాక్మెయిల్ చేయడం ఏంటి? మన ఎన్నికైనా మా భారతదేశ ప్రభుత్వం ఎక్కడ ఎక్కడ చౌకట్టు తీసుకుంటుంది పోయి దాన్ని బ్లాక్మెయిల్ చేయడం ఏంటి? అంటే ఒక విధంగా ప్రపంచవ్యాప్త బ్లాక్మెయిలింగ్కి సింబల్ ట్రంప్. హిట్లరు ఒక విధంగా హిట్లర్ని మెచ్చుకోవచ్చు. వాడు దాడి చేశాడు, శత్రువు, నేను కమ్యూనిజాన్ని అంతం చేస్తా అన్నాడు, దాడులు చేశాడు, చివరికి వాడే పోయాడు అనుకోండి, అది వేరు. కానీ ఈ వానికన్నా ఘోరం. ఇప్పుడు ఏమవుతుందంటే ట్రంపే బెటర్గా, హిట్లరే బెటర్గా ఉన్నాడు ఈ ట్రంప్ కన్నా అని. అంటే ఒక రాజకీయ సిద్ధాంతం కోసం ఫైట్ చేసింది హిట్లర్, కమ్యూనిజం ఉండకూడదని చెప్పని. ఇది కేవలం ఆర్థిక దోపిడీ కోసం దాడి చేస్తుంది ట్రంప్. ఇది ఎకనామిక్ ఎఫెండర్, ఆర్థికపరమైనటువంటి యాక్టు. ఎకనామిక్ ఎకనామిక్ ఎఫెండర్కి బై బెయిల్ లేదు మన యాక్ట్ ప్రకారం. Is economic offender ప్రపంచవ్యాప్తంగా అంత ఘోరం చేస్తున్నాడు. ఇప్పుడు రష్యా ఇతర దేశాలు ఎంతమంది జాగ్రత్త పడుతున్నాడు. ఇప్పుడు నేను కూడా ఏంటంటే ప్రపంచంలో అతిపెద్ద దేశం భారతదేశం, చైనా కన్నా ఎక్కువ జనాభా మందే ఉంది ఇప్పుడు. ప్రపంచంలో డెమోక్రటిక్ పార్లమెంటరీ డెమోక్రసీ ఉన్న దేశం మంది. మరి ట్రంప్ దాని, మోడీ దానికి ప్రధానమంత్రి. పద్దాకైనా భారతదేశంలో తక్కువ రోజులు ఉంటున్నాడు, విదేశాలు ఎక్కువ ఉంటున్నాడు. అప్పుడప్పుడు దేశానికి వచ్చిపోతుంటాడు గెస్ట్ లాగా, ఎక్కువ ఇతర దేశాలు తిరుగుతున్నాడు. ట్రంప్ చాలా మిత్రుడు ఈయనకి.
చెప్పచ్చు కదా, ట్రంప్ యాక్ట్ వల్ల మనం నష్టపోతున్నాము, అతను బ్లాక్మెయిల్ వల్ల మనకు ఆర్థిక ఆంక్షలు వచ్చేస్తున్నాయి, టారిఫ్ వచ్చి పడతా ఉన్నాయి, కాబట్టి మాకు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి అనే మాట చెప్తే ఏం పోయింది? కంపెనీ మునిగిపోతాయి. నేను ట్రంప్ చూస్తే అంత భయపడాల్సిన అవసరం ఏమొచ్చింది మోడీకి? మోడీని చూసి భయపడాలి ట్రంప్ కావాలంటే, ఎందుకంటే వాళ్ళు మన మీద ఆధారపడ్డారు. నోరు తెరవు పోంగా బెల్లం కొట్టిన రాయిలాగా వాడు ఉన్నాడు. మరి నేను ఇంత పొడుగున్నాను, ఇంత వెడల్పున్నాను, నాకు ఇంత గడ్డ ఉంది, మీసాలు ఉన్నాయని చెప్పేసి, ఎందుకే రొయ్యలు కూడా మీసాలు ఉంటాయి, నీకు మీసాలు ఉన్నాయి, రొయ్యలకు మీసాలు ఉన్నాయి, మోడీకి మీద గడ్డ ఉంది, ఏం తేడా? ఇప్పుడు నేను కోరేది ఏంటంటే, మోడీ ప్రధానమంత్రిగా నిలబడడానికి కారణం చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్. వీళ్ళిద్దరు కానీ విత్డ్రా చేసుకుంటే ఇంకా పడిపోద్ది గవర్నమెంట్. ఈవెన్ టుడే ఈ రెండు రాష్ట్రాలు కానీ వెనక్కి తీసుకుంటే పార్టీలు అవును ఉండదు. అలాంటప్పుడు మోడీకి నేనని చెప్పాలా? అందులో ఏంటంటే హైటెక్, అమెరికా సంబంధాలు, ఎప్పుడు అమెరికాను పొగుడుతూ ఉంటాడు. మాటైతే నన్ను నువ్వేం బట్టి మాట్లాడుతున్నావు, నీ కొడుకు కూతురు అమెరికాలో ఉంటారు, నువ్వు అమెరికా నుంచి మాట్లాడతావని చెప్పేసి అని నన్ను ఎగతాళి చేస్తుంటాడు. ఇప్పుడు నిన్ను అడుగుతున్నా, నా కొడుకు కూతురు ఉన్నారంటే సరే అర్థమైంది, నువ్వు ఇంత పొగుడుతున్నావు కదా ట్రంప్ని, మరి ఆ మాట నోరు తెరిచి మాట్లాడమని ట్రంప్ మోడీకి ఎందుకు చెప్పలేకపోతున్నావు? నిన్ను మేము సపోర్ట్ చేస్తామని నాకు అవమానంగా ఉంది, నాకు దేశంలో ఒక మంచి పేరు ఉంది, ప్రభుత్వాన్ని మార్చిన ఘనత నాకుంది, ప్రధానమంత్రిని ఎంపిక చేసిన ఘనత నాకుంది, తర్వాత బిల్ గేట్స్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము, కాబట్టి నాకు అవమానంగా ఉంది, కనీసం నువ్వు నోరు తెరిచి ట్రంప్ చేసే దుశ్చర్యలు ఖండించమని చెప్పి ఒక మాట ఎందుకు చెప్పలేకపోతున్నాడు? మోడీ బానిస ఇతను కూడా బానిసానా? చంద్రబాబు నాయుడు కూడా. This is the time. ఎక్కడో యుద్ధం జరుగుతుంది అనుకోబాకు, ఎక్కడ యుద్ధం జరిగినా ప్రపంచంలో దాని ప్రభావం ఉంటుంది. ఇప్పుడు రెండు దేశాల మధ్య జరిగే యుద్ధం కాదు ఇది. ఏ మూల ఇంటర్ స్టేట్ తగులు వస్తే దేశ ప్రపంచం అంతా దానిపైన ప్రభావం పడుతూ ఉంది. అందువల్ల ఇది ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి దుష్ప్రమాణాలు కాబట్టి, ఏ మూల ఎక్కడ యుద్ధం జరిగినా నష్టం కాబట్టి, తర్వాత ఆర్థిక బ్లాక్మెయిల్ చేసేటువంటి లింక్ వచ్చింది కాబట్టి తప్పనిసరిగా నోరు తెరవాలి మోడీ. మోడీ నోరు తెరవకపోతే నోరు తెరిపించే బాధ్యత చంద్రబాబు తీసుకోవాలి. ఆ బాధ్యత తీసుకోకపోతే మీరంతా ట్రంప్కు బానిసల కింద లెక్క. ట్రంప్కు బానిసగా ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రజానీకానికి బానిసగా ఉండండి, భారత ప్రజానీకానికి బానిసగా ఉండండి, ఆంధ్రప్రదేశ్ ప్రజానికి బానిసగా ఉండండి, కానీ ట్రంప్కు బానిసగా ఉండాల్సిన కర్మ ఏమైనా వచ్చిందని నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణం కదలాలని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు రేపటి నుంచి ఖమ్మం, రేపు ఖమ్మంలో బహుశా ఫస్ట్ టైం సెంచరీ సెలబ్రేషన్స్ రావడం, వంద సంవత్సరాలు వంద సంవత్సరాలు డిసెంబర్ ఇరవై ఆరుకి అయిపోయింది. కానీ అప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు వచ్చిన వల్ల వాయిదా వేశారు. ఇప్పుడు ఇతర కంట్రీస్ నుంచి వస్తున్నారు. రేపు దాదాపుగా ఫోర్ ఫైవ్ ల్యాక్స్ పీపుల్ దానికి మొబిలైజ్ అవుతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజానీకం కూడా కమ్యూనిస్ట్ పార్టీ వస్తున్నారు. పెద్ద ఎత్తున జరుగుతుంది. పెద్ద ఎత్తున జరుగుతున్నాయా? ఏం సాధిస్తారు మీరు? వస్తారు, జెండాలు పూనుకుంటారు, వస్తారు, కేకేసిపోతారు, అంతేనా, ఇంకేం లేదా అని అడగచ్చు. అదొకటే కాదు, వంద సంవత్సరాలు మీరు ఏం చేశారు అనే ప్రశ్న కూడా వస్తుంది. కానీ భారతదేశ రాజకీయ వ్యవస్థ మౌలిక మార్పుల కోసం కమ్యూనిస్టులు కృషి చేశారు. స్వాతంత్రం కోసం పోరాటం సాగించినప్పుడు అందరూ కలిసి ఉన్నాం. అటు ఎక్స్ట్రీమ్స్ మొదలుకొని రియా రియాక్షన్స్ దాకా మొత్తం కలిసే ఉండి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా నిలబడింది. ఇప్పుడు అది కాదు, బ్రిటిష్ సామ్రాజ్యవాదికి వ్యతిరేకంగా నిలబడినప్పుడు ఒక ఐక్యత వచ్చింది. స్వాతంత్రం కూడా సంపూర్ణ స్వాతంత్రం కావాలని కోరలే ఆనాటి కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఉన్న కమ్యూనిస్టులు, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నారు కమ్యూనిస్టులు కూడా పంతొమ్మిది వందల ఇరవై ఐదు వరకు కమ్యూనిస్టులు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అంతా కలిసే ఉన్నాం కదా, దాని నుంచి వచ్చిన వాళ్ళు కదా రావి నారాయణ రెడ్డి అందరూ కూడా. అప్పుడు ఒకటేం చెప్పామంటే, మనకు సంపూర్ణ స్వాతంత్రం కావాలయ్యా, భిక్షం కాదు మనకు కావాల్సింది, భిక్షాందేహి అని చెప్పేసి అడుక్కోవాల్సి మనకు పని లేదు, సంపూర్ణ స్వాతంత్రం కావాలి. దానికి కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ మంది దానికి వ్యతిరేకం, అదంటే వాడు కోపం వస్తుందేమో, మళ్ళీ వాడు మనకి ఎవరేమో అని చెప్పని. అందుకని బయటకు వచ్చి ఓపెన్గా ప్రపంచ శాంతి పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు తారీఖున ఫస్ట్ టైం మీటింగ్ పెట్టినప్పుడు రిజల్యూషన్స్ ఏంటి? ప్రపంచ శాంతి. రెండవది ల్యాండ్ టు the tiller, దున్నేవాడికే భూమి. This the main slogan. Communist party ప్రతిపాదన పెట్టినాకనే కాంగ్రెస్ పార్టీ కూడా చర్చ జరిగినాయి. ఆ తర్వాత కొన్నాళ్ళ తర్వాత సంపూర్ణ స్వాతంత్రం కోసం కూడా తీర్మానం చేశారు. దున్నేవాడికి భూమి అనేది ఒప్పుకోలే వాళ్ళు కూడా అప్పుడు, కానీ సంపూర్ణ స్వాతంత్రం ఒప్పుకున్నారు. కాబట్టి స్వాతంత్ర పోరాటాన్ని మౌలిక తీసుకొచ్చింది కమ్యూనిస్టులు. ఒకనాడు భూ భూ పోరాటం అంటే భూమి ఏడ నుంచి వస్తుంది? భూమి ఆగనే ఉంటుంది, అదే రబ్బరా లాగితే సాగడానికి? ఈ కమ్యూనిస్ట్ ఇట్లాంటి మాట మాట్లాడతాన్ని ఎగతాళి చేశారు. దేశం మొత్తం మీద భూ పోరాటం జరిగినాయి. తెలంగాణ సాయుధ పోరాటం అదే కదా, భూమి కోసం, భుక్తి కోసం.
పది లక్షల ఎకరాలు భూమి పెంచారు, నాలుగున్నర వేల మంది పోగొట్టుకున్నాం. పున్నప్ర కేరళ సాయుధ పోరాటం, తేబాగ పశ్చిమ బెంగాల్ సాయుధ పోరాటం, చల్లపల్లి సాయుధ పోరాటం కాదు కానీ భూస్వామ్య వ్యతిరేక పోరాటం జరిగింది. పదివేల ఎకరాలు పెంచారు కదా. అంతకుముందు మనం ప్రాజెక్టు కడతా ఉంటే కర్ణాటకలో ఎందుకు ఇబ్బంది పెట్టారు, మహారాష్ట్రలో ఎందుకు ఇబ్బంది పెట్టారు? మీరు వాటి ప్రాజెక్టు కట్టేసుకుంటే దీనికి మీకు హక్కులు వచ్చేస్తాయి, మళ్ళీ రేపు మేము కట్టుకోవాలి మాకు ఇబ్బంది కాబట్టి మేము ఒప్పుకోని చెప్పేసి అని మహారాష్ట్ర పేజీ పెట్టారు. ఇప్పుడు చంద్రబాబు కూడా పోయాడు కదా, దెబ్బతిన్నాడు పోయాలా
బాబ్లీ బాబ్లీ.
బాబ్లీ బాబ్లీ పరిస్థితి. మరి అంత కాంప్లికేట్ ఉన్నప్పుడు అంత రెండు రాష్ట్రాలు, తెలంగాణ ఒక సెంటిమెంట్ ఏర్పడింది, అది పాలిటిక్స్ కన్నా సెంటిమెంట్ ఏర్పడింది. ఇప్పుడు సడన్గా ఒక ఎనభై వేల కోట్ల రూపాయలు పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ తెచ్చి పెట్టారు. ఆడ చంద్రబాబు నాయుడు గారు పెద్ద పవర్ పాయింట్ చూపించి ఈయనేదో డాక్టరేట్, మామూలుగా డాక్టరేట్ పెట్టవచ్చు నాకు తెలుసు, నాకు అది వేరు, నేను నిపుణులాగా తెలిసిపెట్టి పవర్ చూపించాడు. నేను అప్పుడే చెప్పాను, అదే చూశాను నేను మరుసటి చెప్పాను, రెచ్చగొడుతున్నారు మీరు, ఇది ఏకపక్షంగా మీరు ఆనందం చేయడం వల్ల ఒప్పుకోరు అంటే. ఇప్పుడు అమాయకంగా ఏమన్నారంటే, చంద్రబాబు నాయుడు చాలా తెలివైన వాడు, నేషనల్ ఇంటర్నేషనల్గా గ్రిప్ ఉన్నవాడు, ఆయన అమాయకులు నేను అనుకోను. లోకేష్ అమాయకులు అంటే ఒప్పుకుంటాను కానీ చంద్రబాబు అమాయకుడు కాదు. ఆయన ఏమన్నాడు, మిగిలిన మేము వాడుకుంటామండి, సముద్రం పోయేది వేస్ట్ అయిపోతాయి కదా, మేము వాడుకోకూడదు అంటున్నాడు. చూడడానికి నిజం కదా, మిగిలిన నీళ్ళే కదా అంటారు. మిగిలిన నీళ్ళు వాడుకోవడం మొదలు పెడితే మనం ప్రాజెక్టు కట్టేస్తే రేపు వాళ్ళు ప్రాజెక్టు మనం ఎక్కువ కట్టుకున్నాం, తెలంగాణలో కట్టుకోలే. ఇప్పుడు వాళ్ళు రేపు కట్టుకోవాలంటే మాకు రేపే రైట్స్ అంటే వాళ్ళు ఎంజాయ్మెంట్ రైట్ మాకు ఉంది కాబట్టి మాకు నష్టం లేకుండా కట్టుకోమని పేచి పెట్టే అవకాశం ఉంది. అందుకే తెలంగాణలో ఏంటంటే ముందు మిగిలిన నీళ్ళు పంచుకుందాం, సంవత్సరానికి రెండు వేలు వెయ్యి రెండు వేలు టీఎంసీలు పోతున్నాయి. ఆ మధ్య అయితే నాలుగు వేల టీఎంసీలు పోయినాయి సముద్రంలోకి. నిజమే, సముద్రం పోవడం వేస్తే అది రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూర్చొని మాట్లాడి, అయ్యా మిగిలిన నీళ్ళు ఇన్ని ఉన్నాయి, యావరేజ్న ఫర్ ఎగ్జాంపుల్ యావరేజ్న ఐదు వందల టీఎంసీ అనుకో, ఐదు వందల టీఎంసీ మీకు ఎంత కావాలా మాకు ఎంత కావాలా అని ఒక పెద్ద మనిషి ఒప్పందం చేసుకుంటే పరిష్కారం అయ్యేది. ఎప్పుడైతే ఈయన మా మిగిలిన నీళ్ళు మేము వాడుకుంటామని చెప్పి అని అన్నాడు, మీకు మిగిలిన నీళ్ళు మీరు వాడుకుంటే మళ్ళీ మేము మేము కట్టుకోవాలి మాకు ఎట్లా అని చెప్పి వాడు పేచి పెట్టారు. అది కాస్త యుద్ధం అయిపోయింది, తగువ అయిపోయింది.
అసలు మనకి సరళ పోలవరం అనేది అది పెద్ద మాఫియా గ్యాంగ్ నుంచి వచ్చినటువంటి ప్రతిపాదన. అది ఎనభై వేల కోట్లు కాదు, దాదాపు రెండు లక్షల కోట్లు అవుతుంది. దానిలో ఎన్ని కమిషన్లు ఉంటాయో మనకు తెలుస్తుంది అంతా. ఇప్పుడు పోలవరం నుంచి నల్లమల సాగర్ నలసాగర నల్లమల సాగర్ పెడుతున్నాడు, అది కూడా ప్రాబ్లం.
నల్లమల సాగర్.
చివరికి CPI మొట్టమొదటి చెప్తా ఉంది, మీరు స్టేట్మెంట్ ఇవ్వబాకండి, చీప్ ప్రచారం వద్దు, ఇంటర్నల్గా కూర్చొని మాట్లాడుకోండి, ఒక స్పష్టమైన అవగాహన రండి. అప్పుడు రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ వైసీపీ రెచ్చగొట్టడానికి సిద్ధంగా ఉంది ప్రతిపక్ష పార్టీ కాబట్టి, ఆ టీఆర్ఎస్ సిద్ధంగా ఉంది ప్రతిపక్ష పార్టీ కాబట్టి. ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తారు? వాళ్ళు వంకాయలు కోసుకుంటారు ఉంటారు, వాళ్ళు ఏదో ఒకటి చిల్లు పెడుతూనే ఉంటారు. అందుకే అది అపోజిషన్ ఉండేది. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారు మీకు అనవసరం. మనకు మీరు స్పష్టంగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజానీకానికి న్యాయం చేకూర్చే పద్ధతిలో బ్లూ ప్రింట్ చూసుకోండి. సెంట్రల్ గవర్నమెంటు మీ మాట వింటుంది కదా, చంద్రబాబు మాట, వాళ్ళు కూడా అవసరం పెట్టండి, అట్లా పరిష్కారం చేసుకోమని చెప్పాం. ఏం లే, చివరి కోర్టుకు పోయారు. కోర్టు వాళ్ళు ఏం చెప్పారు? కోర్టు పోయినప్పుడు చెప్పినాం, కోర్టు వేస్ట్, ఇది న్యాయ వ్యవస్థ దీన్ని పరిష్కారం చేయలేదు అంటే వాళ్ళు అసమర్థం చెప్పడం చేయలేదు, వాళ్ళ వల్ల కాదు. Both are the elected governments, water issue delicate issue ఇది, అది కోర్టులో పరిష్కారం చేయలేదు. అందువల్ల మీ ఇద్దరు పరిష్కారం చేసు చర్చించి పరిష్కారం చేసుకోమని చెప్పాడు. CPI ఏం చెప్పింది అది చెప్పారు వాళ్ళు కూడా. మరి ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు. ఇప్పుడు కూడా నిన్న మనం కూడా అంటున్నాడు, ఇప్పుడు కూడా మళ్ళీ నేను సలహా ఇచ్చేది ఏంటంటే, సరే మా సలహా పాటిస్తారు తర్వాత విషయం, ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వకండి, నేల విషయం మీరు కలిసి కూర్చొని మాట్లాడండి. నేను చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఇద్దరు గురు శిష్యులు కాబట్టి అంత చెప్పడంలే. అతను ఒక రాష్ట్రానికి హెడ్, మీరు ఒక రాష్ట్రానికి హెడ్, పాత పరిచయాలు ఉపయోగపడవు ఇక్కడ, అది సాధ్యం కూడా కాదు. అంతే అది పొలిటికల్గానే డిసైడ్ చేయాలి, అంతేగాని పాత గురువు శిష్యులు అంటే అది వీలు కాదు. అది అది చేయమని చెప్తున్నాం. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇక్కడ స్టేట్మెంట్ ఇస్తున్నారు. దయచేసి ఓపెన్ స్టేట్మెంట్స్ మిగులు నీళ్ళు మేము వాడుకుంటాం, మాకు న్యాయం ఉందని చెప్పడం అనేది అది ప్రమాదకరమైన స్టేట్మెంట్. అది దానివల్ల తెలుగు ప్రజానీకానికి నష్టపోతారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నష్ట నష్టపోతారు. మీరు ఏదైతే పాజిటివ్ అనుకొని సెంటిమెంట్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారో అది నెగిటివ్ అవుతుంది. దయచేసి దాని జోలికి పోవద్దని చెప్తున్నాను. పరిష్కారం చేసుకోండి, మాట్లాడుకోండి, అందరూ సపోర్ట్ చేస్తాం. అప్పుడు కూడా కొంతమంది వ్యతిరేకించే ఉంటారు, వ్యతిరేకించి వ్యతిరేకించని ఫైట్ చేద్దాం. ఆ విధంగా రావాలంటే పరిష్కారం చేసుకోవాలి తప్ప చీప్ టాక్టిక్స్ తోటి డామినేషన్ అనేది కుదరద్దు, మంచిది కాదని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లా ఇప్పుడు ఒకప్పుడు అటు కేసీఆర్ కానీ ఇట్లా జగన్మోహన్ రెడ్డి కానీ ఉద్యమాన్ని నుంచి వచ్చిన వాళ్ళే ఉద్యమానికి వ్యతిరేకంగా నిలబడ్డారు. ఇందిరా పార్క్ ధర్నా చౌక్, అది ప్రత్యేక తెలంగాణ కోసం ధర్నా చౌక్ బ్రహ్మాండంగా ఉపయోగించుకున్నాం కేసీఆర్ మేమంతా. ఆయన గెలిచినాక ధర్నా చౌక్ బ్యాన్ చేసేసాడు. చివరికి పొలిటికల్ యాక్టివిటీ ఎక్కడ జరిగింది సార్? మగ్దుం భవనే అన్ని రాజకీయ పార్టీలకి వేదిక అయింది, ఆయన అట్లా చేశాడు. ఇక్కడ జగన్ అధికారం రాగానే ఆయన నెగిటివ్ మైండ్తో పుట్టాడు. మామూలుగా అంటారు ఇప్పుడు ఎదురుకాలతో పుట్టాడు అంటుంటారు. అది ఎదురుకాలతో పుట్టాడు లేదు, వాళ్ళ అమ్మకి తెలుసు, మనకేం తెలుసు. కానీ ఎంతగానే నెగిటివ్ ప్రజా దర్బార్ని పగలగొట్టడం చూస్తున్నాను, ప్రతి ఇష్యూ నెగిటివే. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆయన ముఖ్యమంత్రి కాగానే పాజిటివ్ మైండ్ ఉంటే చాలు. పాజిటివ్ మైండ్ ఉండుంటే అన్నీ సక్రమంగా జరిగేవి, మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయ్యేవాడు. మళ్ళీ ఈరోజు నేను గట్లా చెప్తున్నా, మొత్తం నెగిటివే. Amaravati negative, Polavaram negative, steel plant negative. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికైన ప్రజలకు ఉపయోగపడే పద్ధతి ముందుకు పోవాలి తప్ప అడ్డం కొడితే అట్టు కుదురుతుంది. లేకపోతే అమరావతి అట్టు ఉండేది, ఈ పాటికి బ్రహ్మాండంగా డెవలప్ అయి ఉండేది. అందువల్ల ఆయన ఆట పని చేశారు. అది కరెక్ట్ కాదు రెండు వైపుల నుంచి. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు? ఈయన ఏం చేస్తున్నాడంటే అన్నీ చెప్పాలంటే కష్టం కాబట్టి, టైం వేస్ట్ కాబట్టి జగన్ వదిలిపెట్టిన చెప్పులు ఈయన కాలు పెట్టుకుని తిరుగుతున్నాడు. అది నాకు అనిపించింది. అది అది కరెక్ట్ కాదు. అది ఉద్యమాలు ఎడదా, అంశాలు ఎడదా, వాగ్దానాలు చాలా వస్తున్నాయి. ఇప్పుడు చాలా చోట్ల అందరూ టీ టీడీపీ వాళ్ళు ఈ ప్రభుత్వం మాది కాబట్టి ఈ భూములు మావి, ప్రభుత్వం మాది, ఈ ఇసుక మాది, వీడేమో కడుపులో అదేం వచ్చింది మీకు ఒకరు. నేను ఇప్పుడు ఆ చిలక నుంచి వస్తున్నా, నెల్లూరు జిల్లా. సర్ప్లస్ భూమి వాళ్ళు నలభై యాభై ఏళ్ళుగా దున్నుకుంటుంటే మాకు గవర్నమెంట్ మాది వచ్చింది కదా, ఆ భూమి మాకు ఇవ్వండి అడ్డం కూర్చున్నది. ఇక నేను నేనే పోయి ట్యాక్స్ దున్నాల్సి వచ్చింది. మనం పోయి పెద్ద పండుగ రోజు అందరూ పండగ చేసుకుంటుంటే నేను కూడా కొత్త బట్టలు వేసుకుంటే పండగ చేసుకుని పోతే పండగ పాడ ట్యాక్స్ దున్నుకుంటా వచ్చాను మా మా పోయి. అట్లాంటి పరిపాలన సాగుతుంది, అది మంచిది కాదు. అటువైపు సాగకూడదు. గత పాలన కన్నా మంచిగా మెరుగ్గా ఉండాలి తప్ప వాళ్ళతో పోటీ చేసి పోటీ పడడం అనేది కరెక్ట్ కదా నా ఉద్దేశం. ఈ విషయంలో మాత్రం కొంచెం వస్తున్నాయి, కింద దందాలు పెరుగుతున్నాయి, కరప్షన్ పెరుగుతూ ఉంది. ఇవి జాగ్రత్త చేసుకోకపోతే ఏ ఏ జగన్ అయితే మీరు ఓడించి వచ్చారో మళ్ళీ వాళ్ళకి ఊపిరి పోసేవాళ్ళు అవుతారు, నాకు డౌట్. సో మా ప్రయత్నం మేము చేస్తాం. సిపిఐఎస్ఎం, కాంగ్రెస్ ఎస్సీ వీళ్ళిద్దరూ ఉండకూడదని చెప్పేసి ఫైట్కి పోతాం, మా ఆందోళన మేము చేస్తాం ఇది అయిపోయిన తర్వాత. కానీ తెలుగు ప్రజల యొక్క శ్రేయస్సు కోసం ఉన్నప్పుడు పాత ఖర్చులు కావాలి చేయాల్సిన అవసరం మాకుంది. దానికోసం నిలబడతాం, ఫైట్ చేస్తాం, భవిష్యత్తు కోసం కొంచెం ఉధృతం చేయడానికి కావాల్సిన ఏర్పాటు చేస్తాం. స్పెసిఫిక్గా ఇష్యూస్ పైన సెక్రటరీ కూడా ఇక్కడ ఉన్నాడు. పార్లమెంట్స్ ఎన్నికలు చూసుకున్నాం, ఎలక్షన్స్ అప్పుడు చూసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఎక్కడ ఇష్యూ ఎక్కడ ఉన్నా ఆ ఇష్యూని బట్టి మనం ఫైట్ చేయాల్సింది. దానిలో వెనకాల టీడీపీ ఉన్నారా, వైసీపీ ఉందా, ఇంకొకటి ఉన్నారా మాకు అనవసరం. ఎక్కడ ఇష్యూ ఉంటే ఆ ఇష్యూని ఫైట్ చేసి ప్రజానీకాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది చెప్పేసి మా ఉద్దేశం. ఆ విధంగానే మేము ఫైట్ చేస్తాం, నిలబడతాం, ప్రజల పక్కన ఉంటామని తెలియజేస్తున్నాం. అమరావతి ఇష్యూ పైన జగన్మోహన్ రెడ్డి రాగానే ఒక నెగిటివ్ వైఖరి తీసుకున్నారు. అది కరెక్ట్ కాదని చెప్పేసి CPI గట్టిగా పోరాటం సాగించింది. CPI రంగంలో దిగిన తర్వాతే మన టీడీపీ వచ్చింది, ముందు రాలే. అక్కడంతా టీడీపీ ఒకటి ఉండేది నాయకులు. ఐదేళ్ల పాటు వాళ్ళు అగ్ని పరీక్ష ఎదుర్కొన్నారు. పండగలు లేవు, పబ్బాలు లేవు, ఆడవాళ్ళు రోడ్లోనే విమర్శ చేశారు, వాళ్ళు రక్త మాంసాన్ని వడ్డారు. ఇక్కడి నుంచి తిరుపతి దాకా, రాజ దేవస్థానం దాకా పాదయాత్ర చేశారు. అప్పుడు నా కాలు దెబ్బ తగిలినా కూడా వాళ్ళతో పాటు సంఘీభావంగా చిత్తూరు జిల్లాలో దిగాను, పబ్లిక్ని పాల్గొన్నాను. అంతకుముందు ఆ పలు దఫాలు అమరావతి డైరెక్ట్గా నేను పాల్గొన్నాను. నాకు తెలుసు వాళ్ళ కన్నీరు బాధ, కళ్ళకంట కన్నీరు ఊరికే పోదు. అమరావతి మహిళలు కాచిన కన్నీరు వృధా కాకూడదు, వాళ్ళ కంట నీళ్లు రాకూడదు. దానికోసం చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏం చేస్తుందో నాకు తెలియదు. వాళ్ళ కంట నీళ్ళు రాకూడదు, బాధపడకూడదు. ఫస్ట్ వాళ్ళకి మీరు సేవ చేయకుండా ఇంకెవరు చేస్తారు? ఎవరైతే మీకు ఊపిరి పోశారో, టీడీపీ ప్రభుత్వానికి ఆక్సిజన్గా నిలబడ్డారు, జగన్మోహన్ రెడ్డి నిర్బంధాలను తట్టుకుని నిలబడినారు, వాళ్ళకి సహాయం చేయకుండా ఇంకెవరు చేస్తారండి? ఆయనోడి కాపులో కానివాడి కంచంలో పెడతారా? కాబట్టి మీరు ఏ మీరు కొండందు వీళ్ళకి తీసుకెళ్తారో నాకు తెలియదు, లేదా కొండంత అవుతారో తెలియదు. అమరావతి ప్రజానికి మాత్రం అంటే రాకూడదు. ఇప్పుడు నాకు తెలిసి కూడా ఉన్నారు, మేము ఆత్మహత్య చేసుకోవటం బెదిరించిన వాళ్ళు. ఒక అతను చనిపోయాడు, అసలు హార్ట్ అటాక్ వస్తే ఎప్పుడు చనిపోతుంది అది వేరు. ఆయన ఆయన బాధని చెప్తూ చెప్తూ చనిపోయాడు.
ఇప్పుడు కూడా దానికి రియలైజేషన్ లేదు. ఫస్ట్ ప్రయారిటీ దీని మీద లేకుండా ఏ ఏజ్ అంటాడు, విశాఖ అంటాడు, ఇంకోటి అంటాడు, అమెరికా అంటాడు, జపాన్ అంటాడు. ఇప్పుడు గాలిలో తిరుగుతున్నాడు, మళ్ళీ ఎక్స్పాన్షన్ పోతున్నాడు. ముందర సెంటెన్స్ పడుతుంది. ఓ దురుద్దేశం ఏంటంటే, ఇప్పుడే భూములు మొత్తం లాగేసుకుంటే మళ్ళీ భూములు రేట్లు పెరగకుండా ఉంటాయి కదా అంటారు. అది is criminal చర్య. అది రైతుల దగ్గర భూములు ఉంటే ధరలు పెరుగుతాయి, పెరగని రైతులకు వస్తాయి, ఉపయోగపడతాయి కదా. ఇప్పుడు మొత్తం హ్యాండ్ ఓవర్ చేసి పెట్టుకొని నేను కార్పొరేట్ కంపెనీకి ఊడిగం చేస్తానంటే రైతుల నోట్లో మట్టి కొట్టి కార్పొరేట్ కంపెనీ ఊడిగం చేస్తావా? కాబట్టి సరే, ఆ తర్వాత విషయం మాట్లాడదాం. తక్షణం యుద్ధ ప్రాతిపదికన అమరావతి ప్రజలు ప్రతి ఏ ఇంటికి నష్టం జరగకూడదు. నేనే పోయానండి పదిహేను లాస్ట్ మంత్ స్కూల్కి పోవడానికి పిల్లలకి దారి లేదు. స్టేడియం బ్రహ్మాండంగా కట్టారు, దానికి దారి లేదు. గ్రామత్వం సమస్య పరిష్కారం కాలేదు. మీరు తండోర వేసి నెంబర్లు ఇచ్చారు, అలా నెంబర్లో పోయి మీరు ప్లాట్ కట్టుకున్నది. ఆడికి పోతే ఆ ల్యాండ్ ఓనర్ మా మా భూమి మీద తరిమేశారు. నా లిస్టులోనే ఆ ఒక్క గంటలో నూట పది మంది వచ్చారు లిస్టులో. ఇవన్నీ నేను స్టేట్మెంట్ ఇవ్వలేదు, నేను కళ్ళు చూసుకుంటే కాళ్ళ మీద పడుతుంది కదా అని సోషల్ మీడియాలో పెట్టి కన్సర్న్ వాళ్ళకి పంపించాను నేను చూడమని. చెప్పిన నెల రోజుల తర్వాత అతను చనిపోయాడు. ఇప్పుడు ఇంకో పెండింగ్లో ఉన్నారు కొంతమంది. మీరు అంతర్జాతీయ జాతీయ స్థాయిలో మోడీని మెప్పు పొందడానికి, ట్రంప్ను మెప్పు పొందడానికి మీరు ఏం చేస్తారు? కానీ అమరావతి ప్రజానీకానికి స్పష్టమైన సేవ చేసిన తర్వాతనే మిగతా చూడమని కోరుతున్నాను.